యక్ష్యాగ్రంథము యాభై అధ్యాయము దప్పికొని వారలారా నీళ్ల ఎద్దకు రండి రోకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి రండి రోకలు లేకపోయినను ఏమీ ఇయ్యే ద్రాక్షారసుమును పాలను కొనుడి ఆహారము కాని దాని కొరకు మీరేలా రోకలిచ్చెదరు సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జతమును ఎందుకు వ్యయపరచెదరు నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి మీ ప్రాణము సారమైనదానియందు సుఖింపనీయుడి చెవియొగ్గి నా ఎద్దకు రండి మీరు విని మీరు బ్రతుకుదురు నేను మీతో నిత్య నిబంధన చేసదను దావీదులకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును ఇదిగో జనములకు సాక్షిగా అతన్ని నియమించితిని జనములకు రాజుగాను అధిపతిగాను అతన్ని నియమించిదిని నీ వెరుగని జనులను నీవు పిలిచెదవు నెరుగని జనులు నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యుహోవాను బట్టి ఇస్రాయలు పరిశుద్ధ దేవుని బట్టి నీ ఎద్దకు పరుగెత్తి వచ్చెదరు ఇహోవా మీకు దురుగు కాలమునందు ఆయనను వెదకుడి ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను దుష్టులు తమ తలంపులను మానవలెను వారు ఇహోవా వైపు తిరిగి నీడలా ఆయన వారి ఎందు జాలిపడును వారు మన దేవుని వైపు తిరిగి నీడలా ఆయన బహుగా క్షమించును నా తలంపులు మీ తలంపుల వంటివి కావు మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు ఇదే వాక్కు ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నాట నుండి వచ్చి వచనమునూ ఉండును నిష్ఫలముగా నా ఎద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాని నెరవేర్చును నేను పంపిన కార్యమును సఫలము చేయును మీరు సంతోషముగా బయలువెళ్లుదురు సమాధానము పొంది తోడుకుని పోబడుదురు మీ ఎదుట పర్వతములును మెట్టలును సంగీతనాదము చేయును పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు ములుచును దురదగొండి చెట్లకు బదులుగా గొంజు వృక్షములు ఎదుగును అది ఎహోవాకు ఖ్యాతిగాను ఆయనకు కొట్టి వేయబడిని నిత్యమైన జ్ఞాపక సూచనగాను ఉండును